నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, సూర్య ఉపాసకులు, sun spiritual society founder Vikramaditya గారు ఉన్నారు. మాట్లాడతాం. సార్ నమస్తే సార్.
సూర్యోస్మి అమ్మ.
సార్, లాస్ట్ ఎపిసోడ్లో మీరు చెప్పారు, ద్వాదశ రాసుల వాళ్ళు కూడా ఒక మంత్రం చెప్తాను, ఖచ్చితంగా చేసుకోండి, అదృష్టం కలిసి రావాలంటే అని అన్నారు. మరి అది చెప్తారా సార్?
తప్పకుండా చెప్పాలమ్మా. అంటే మనం స్టార్టింగ్లో చెప్పాం మన సౌర కుటుంబం వాళ్ళందరికీ, అందరూ చేసుకున్నారు. ఇప్పుడు మనకి ఎలాగ ఈ గురుపుష్య యోగం కూడా ఉంది. అంటే గురుపుష్య యోగం వచ్చినప్పుడు, పుష్యమి ఆదివారం వచ్చినప్పుడు ఇలాంటి మంత్రాలు, కాస్మిక్ మంత్రాలు, కాస్మిక్ శక్తిని కలిగి ఉన్నటువంటి సందర్భాల్లో చేసుకుంటే అది ఆ శక్తి ఇంకా నిబిడీకృతం అవుతుంది. అలాగంటే మనిషికి చతుర్థం, పంచమం, భాగ్యం, దశమం చాలా ఇంపార్టెంట్
అంటే ఒక చాట్లో అంతేనా?
ఎవరికైనా సరే. అంటే ఓవరాల్గా చతుర్థము అంటే వాహనాలు, గృహాలు, తల్లి.
అదే ఒక జాతకంలో ఇవి చాలా
పంచమం అంటే ప్రేమ, విద్య. భాగ్యం అంటే
ఇంకన్నీ కదా భాగ్యాలన్నీ.
అన్ని రకాల భాగ్యాలు. దశమం అంటే వృత్తి.
వృత్తి అంటే శని.
ఈ శని అంటే ఈ నాలుగు చాలా ఇంపార్టెంట్. ఈ నాలుగిట్లకి సంబంధించినటువంటి ఒక మంత్రాన్ని చదవడం ద్వారా మనం మన సాధనలో పెంపొందించుకోవడం ద్వారా
ఇంకా సంసారిక జీవితంలో ఉన్నప్పుడు ఇవన్నీ కావాలి
ఇవన్నీ అవసరం. అందుకని ఇది అంటే ఇక్కడ మనం పుష్యమి గురువారం వచ్చినప్పుడు, పుష్యమి ఆదివారం వచ్చినప్పుడు, అంటే కొన్ని కాస్మిక్ నక్షత్రాలు ఉన్నప్పుడు ఇలాంటి మంత్రాలను అనుష్ఠించడం ద్వారా అది మనకి ఆ సిద్ధి పొందడం అనేది విశేషంగా జరుగుతుంది. దీన్ని అదృష్ట గ్రహయోగము అంటారు. ప్రతి మనిషికి చతుర్థం తల్లి, మనస్సు కారకుడు చంద్రుడు. పంచమాధిపతి ఎవరమ్మా అంటే ఎవరి జాతకం ఇండివిజువల్గా పక్కన పెడితే ఇన్ జనరల్గా మేషం నుంచి చూస్తే పంచమాధిపతి రవి.
ఇన్ జనరల్గా.
కీర్తి ప్రతిష్టలు, ఆరోగ్యం, ఐశ్వర్యం అన్నీ ఆయనే ఇస్తాడు.
సింహం
ఇక మనం భాగ్యం గురించి మాట్లాడుకుంటే ఎవరు భాగ్యాధిపతి? ఎవరు? తొమ్మిదో స్థానం గురు.
తెలియదు సార్. గురువా?
<laughs>
అంత తెలియదు సార్, ఇంత తెలిస్తేనే ఆగట్లేదు.
గురు. <laughs>
చెప్పండి, గురువా?
అప్పుడు రెండు పాత్రలు నువ్వే పోషించాల్సి ఉంటుందేమో. యాంకరు నువ్వే, గెస్ట్ నువ్వే కూర్చుని అక్కడ క్వశ్చన్ అడిగి ఇక్కడికి వచ్చి ఆన్సర్ చెప్పాలి.
అంత అదృష్టం ఎందుకు సార్, మీరున్నారుగా.
అదృష్ట గ్రహాల గురించి రీసెర్చ్.
గురువా 9th
గురు 9 భాగ్యాధిపతి గురు.
and 10th Shani.
శని అంటే ఈ దశమాధిపతి మళ్ళీ మనకి లాభాధిపతి కూడా అవుతాడు. మనం చేసే కర్మలను బట్టి వచ్చే ప్రతిఫలం ఉంటుంది.
Okay okay
ఇక మనం గురువారము పుష్యమి నక్షత్రం చాలా కాస్మిక్ నక్షత్రము, కాస్మిక్ రాశి కూడా అవుతుంది గురువారం కాబట్టి. దీన్ని ఉపయోగించుకోవడం ద్వారా మనం మనస్సుని లగ్నం చేసుకుని అద్భుతమైనటువంటి సాధన చేస్తే విశేషమైనటువంటి ఫలితాలు. మనం అంటే స్టార్టింగ్లో మనం ఒకసారి రెండుసార్లు ఎపిసోడ్ చేసాం. సౌర కుటుంబ ప్రేక్షకులందరికీ కూడా ఇవ్వడం జరిగింది. అందరూ అది చేసుకుని లబ్ధిని పొందడం, చేసిన 2-3 రోజులకే వాళ్ళ జీవితాల్లో రిజల్ట్స్ రావడం చాలా హ్యాపీ అనిపించింది నాకు.
బ్యూటిఫుల్
ఇప్పుడు మనం గురువారం పుష్యమి నక్షత్రం పొద్దుట గురు పుష్య యోగం గురించి చెప్పాం.
చెప్పారు.
శనికి సంబంధించిన మంత్రం ఇచ్చాం, గురువుకి సంబంధించిన మంత్రం ఇచ్చాం. విశేషంగా పితృదేవతలని ఆవాహన చేసుకుని వాళ్ళకి నైవేద్యం పెట్టడం ఇవి కంపల్సరీ. ఎప్పుడు కూడా ఇక్కడ మిగతా దేవీ దేవతలు ఎవరు అనుగ్రహించినా అనుగ్రహించకపోయినా పితృదేవతల అనుగ్రహం కంపల్సరీ కావాలి. కాబట్టి మనం పితృదేవతల్ని పిలుచుకోవాలి. వాళ్ళకి ప్రతి నెలలోనూ చేసేది చేస్తూ ఉంటే అదృష్టం ఎంతున్నా ఈ ఆశీర్వాదం మనకు దగ్గర చేస్తుంది.
బ్యూటిఫుల్. అయితే ఏం చేయాల్సి ఉంటుంది సార్?
మనం ఉదయం అంతా కూడా ఇది గురుపుష్య యోగాన్ని ఉపయోగించుకుని చేశారు. సాయంత్రం సూర్యాస్తమయం లోపు అంటే 5 చిల్లర వరకు గురుపుష్య యోగం ఉంది.
ఉంది.
4 చిల్లరకి శుభ్రంగా మళ్ళీ స్నానం చేసుకుని దీపారాధన చేసుకుని ఇప్పుడు నేను చెప్పబోయే మంత్రాన్ని చెప్పండి, అడగండి.
కానీ మరి జాబ్స్కి వెళ్ళే వాళ్ళు ఉంటారు, నాలా ఉద్యోగస్తులు, ఎలా మరి వాళ్ళ పరిస్థితి?
శుభ్రంగా కాళ్ళు చేతులు కడిగేసుకోండి. ఎక్కడైతే ఉన్నారో అక్కడే భగవంతుడికి నమస్కారం చేసుకోండి. అంటే మీ ఏదో ఫోటో ఉంటుంది కదా, ఏదో ఒక ఫోటో ఉంటుంది, శుభ్రంగా దండం పెట్టుకోండి.
ఫోన్లో ఉంటాయిగా.
ఈ మంత్రాన్ని, ఇప్పుడు చెప్పబోయే ఈ మంత్రాన్ని అనుష్ఠించండి.
డన్. అయితే ఉద్యోగస్తులు అయితే ఇలా, ఇంట్లో ఉన్న వాళ్ళైతే స్నానం చేసి దీపారాధన చేసుకోవాలి. ఓకే.
ఇంకొకటి ఏంటంటే మీరెవ్వరూ కూడా భయపడక్కర్లేదు, బాధపడక్కర్లేదు. ఇంతవరకు ఎవ్వరూ చేయని ప్రయత్నాలు నేను ఎప్పుడూ చేస్తూ ఉంటాను. నేను ఎలాగో రేపు పొద్దుటంతా కూడా ఉదయం నుంచి సాయంత్రం వరకు అనుష్ఠానంలో ఉంటాను. నేను మీ అన్నగా, తమ్ముడుగా, కొడుకుగా నేను చేస్తాను కాబట్టి నేను ఆ ఆశీర్వాదాన్ని మీకు నేను ఇచ్చేస్తాను. ఆ శక్తిని మీ అందరి తరపున నేనే తీసుకుంటాను. మీ అందరికీ కూడా నా దగ్గర ఉన్నటువంటి నేను అధికంగా పొందిన శక్తిని నేను ఇచ్చేస్తాను. ఎవరో కూడా దారపోయడానికి ఇష్టపడరు, నేను దారపోస్తాను. మీరు నాకు ఉద్యోగంలో ఉన్నాను, అయ్యో చేయలేకపోయానని బాధపడద్దు.
రైట్.
నా అన్న చదువుతున్నాడు, నా అన్న జపం చేస్తున్నాడు, నాకు దారపోస్తాడు అనుకోండి.
శుక్రవారం అది అది ఆ ప్రక్రియ ఉంటుందా?
శుక్రవారం మనం ఈ పొందిన శక్తిని అంతటి ఈ పొందిన శక్తిని కాదు, నేను కుర్వాపురం వెళ్ళి తెచ్చిన శక్తిని నేను చాలా యాత్రలు చేసిన ఈ మంచి మనం ఎవరికి ఇవ్వలేదు. మనం కుర్వాపురం ఆయన దగ్గర శ్రీపాద స్వామి దగ్గర అధికమైపోయినటువంటి కుండలిని శక్తిని తీసుకోవడం జరిగింది. అది నా దగ్గర నిక్షిప్తంగా ఉంది, దాన్ని ఇంకా పెంచి పోషించాను. ఈ గురు పుష్య యోగానికి దానికి ఇంకా పదింతలు చేశాను. అదంతా కూడా నా సౌర కుటుంబానికి ఇస్తాను
బ్యూటిఫుల్. <laughs> శుక్రవారం ఉంటుంది అది.
ఉంటుంది.
ట్రాన్స్ఫర్, డివైన్ ఎనర్జీని ట్రాన్స్ఫర్ చేస్తారు. రైట్. ఇప్పుడైతే ఏ మంత్రం చదువుకో?
ఓం శ్రీం హ్రీం గ్రాం ప్రాం సహ రవిచంద్ర గురు సౌరిగ్రహాయ సకల జన వందితాయ నమః. ఓం శ్రీం హ్రీం గ్రాం ప్రాం సహ రవి చంద్ర గురు సౌరిగ్రహాయ సకల జన వందితాయ నమః. ఓం శ్రీం హ్రీం గ్రాం ప్రాం సహ రవి చంద్ర గురు సౌరిగ్రహాయ సకల జన వందితాయ నమః.
రైట్. ఇది ఎన్నిసార్లు చదవమంటారు సార్?
108. మీకు సమయం దొరికింది, మనకి పర్వదినాలు వస్తూ ఉంటాయి, అప్పుడు కూడా మీరు రెగ్యులర్గా చేసుకునే అనుష్ఠానం. ఇక్కడ ఏమొచ్చినాయి, చంద్రుడు వచ్చాడు, రవి వచ్చాడు, గురుడు వచ్చాడు, శని వచ్చాడు.
గురువు వచ్చారు.
వీళ్ళిద్దరూ కూడా చాలా అవసరమైన, ఈ నలుగురు చాలా అవసరం. అంటే ఒక అదృష్ట యోగాన్ని ఇచ్చేది ఈ 4 గ్రహాలే. విశేషంగా అదృష్టాన్ని అందరూ సొంతం చేసుకోవాలి, అందరూ అదృష్టవంతులు కావాలి, ఆరోగ్యంగా జీవించాలి.
Beautiful sir. అయితే వినచ్చా ఈ మంత్రాన్ని?
తప్పకుండా వినండి.
ఓకే,
అంటే మీకు ఎక్కడా కూడా యూట్యూబ్లో ఈ మంత్రం చాంటింగ్ ఉండదు.
ఎగ్జాక్ట్లీ. అందుకే నేను అడిగేది ఏంటి అంటే, మీరు ఒక్కసారి ఒక 108 సార్లు చదివితే కనుక ఆ వీడియోని సపరేట్గా నేను పోస్ట్ చేసే ప్రయత్నం చేస్తాను, దాన్ని వింటూ ఉంటారు. ఏమంటారు సార్?
సౌర కుటుంబ సభ్యురాలు అనిపించుకుందాం, సౌర కుటుంబం బాగుండాలి, ఇది మన సౌర కుటుంబం, మన వాళ్ళు అందరూ వినాలి అని చెప్పేసి అని.
అంతే.
అద్భుతం. తప్పకుండా నా సౌర కుటుంబం కోసం నేను ఏమైనా చేస్తాను.
బ్యూటిఫుల్. అయితే అదొక్కటి మనం రేపొద్దున్న లైవ్లో కూడా ఉంటుంది. పర్టికులర్గా ఏదైనా టైం పెట్టమంటారా, లేకపోతే ఎప్పుడైనా ఓకేనా?
ఉదయం కూడా చేసుకోవచ్చు. అంటే చూసే సమయం లేట్ అవుతుందేమో, అంటే చాలా మనం పుష్యయోగం గురించి అవి చెప్పాం కాబట్టి ఇబ్బంది అవుతుందేమో.
Right,
సాయంత్రం ఏంటంటే వింటూ ఉంటే అసలు మీరు రెగ్యులర్గా కూడా వింటూ ఉండొచ్చు, మనం ప్రతిరోజు కూడా అనుకుంటూ ఉండొచ్చు.
exactly, exactly,
అది అదృష్టం గ్రహం కదా, అదృష్టం ఎప్పుడవుతుంది, ప్రతిరోజు కావాలి.
right, correct, <laughs> correct. So గురువారం అయితే పర్టికులర్గా 108 సార్లు చాంట్ చేసినటువంటి ఆ మంత్రం, Vikramaditya గారు చేసినటువంటి ఆ మంత్రాన్ని ఒక ఎపిసోడ్ రూపంలో ఉంటుంది, అది మీరు వినొచ్చు. అండ్